చూడండి, ఈరోజు చికెన్ కర్రీ పూరి చేస్తానండి. చికెన్ కడిగి పెట్టుకున్నా అండి. చికెన్ కడిగి పెట్టేసినాను. చికెన్ చికెన్ కడిగి పెట్టేసి కొంచెం పచ్చివాసన పోయేటట్లు వేయించుతానండి. కొంచెం నూనె వేసేసి చికెన్ కొంచెం ఏం చేస్తే మళ్ళీ కర్రీ చేయొచ్చు. చూడండి, దీంట్లో ఉప్పు పసుపు వేస్తానండి. ఉప్పు వేస్తాను నేను, ఒక రెండు స్పూన్ల ఉప్పు వేస్తున్నానండి. పసుపు చూడండి, పసుపు పసుపు వేసినాను. కొద్దిగా నూనె వేస్తాను అండి. నూనె వేసి వేయించడానికి బాగుంటుంది. పచ్చివాసన పోయేదాకా ఏం చేస్తే బాగుంటుంది. చూడండి, ఇలాగ బాగా ఒక రెండు మూడు నిమిషాలు వేయించాలండి. బాగా పచ్చివాసన పోతుంది. ఉప్పు పసుపు నూనె వేసినానండి. చూడండి, మూతేసి కొంచెం సేపు మూతేసి ఉడకబెట్టేస్తాను అండి. చేయడం కోసం గోధుమ పిండి నేను కలిపి పెట్టుకుంటాను అండి. నానుతుంటుంది పూరి చేయడం కోసం. చూడండి, కొంచెం ఉప్పు వేస్తాను నేను, హాఫ్ స్పూను. అంటే గోధుమ పిండి ఎక్కువ లేదు కాబట్టి.
కర్రీలోకి ఒక ఎర్రగడ్డ తీసుకున్నా అండి, తరిగినాను ఒక ఎర్రగడ్డ. కొత్తిమీర తీసుకున్నాను చూడండి, బాగా కొత్తిమీర తీసుకున్నాను. ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నా. ఒక ఐదు చిన్న టమాటాలు తీసుకున్నా అండి కర్రీకి. ఐదు చిన్న టమాటాలు, ఐదు చిన్న టమాటా పండ్లు వేస్తున్నానండి. ఇవన్నీ మిక్సీ కొట్టుకుంటాను. ఇవన్నీ టమాటా, ఎర్రగడ్డ, కొత్తిమీర మిక్సీ పట్టినాను. చూడండి, చికెన్ బాగా ఉడికినట్టుంది. చెక్క లవంగం వేసి ముందు ఆల్రెడీ చెక్క లవంగం వేసి కొట్టింది. మూడు స్పూన్లు వేస్తాను అండి, మూడు స్పూన్లు వేసినాను. ధనియాల పొడి వేసినాను, కొంచెం వేస్తా అండి ధనియాల పొడి. కొద్దిగా నూనె వేస్తాను అండి, కొద్దిగా నూనె వేసి వేస్తాను. చూడండి, ధనియాల పొడి వేసినాను. ధనియాల పొడి వేగిన తర్వాత నేను మిక్సీ కొట్టి పెట్టుకున్నాను కదా, టమోటా, కొత్తిమీర, ఎర్రగడ్డ, ఈ మూడు ఈ మూడు వేసినాను, మిక్సీ కొట్టినాను. అల్లం తెల్లవాయండి, అల్లము తెల్లవాయి పేస్ట్, మిరియాల పొడి ఒక రెండు స్పూన్లు మిరియాల పొడి అండి, రెండు స్పూన్లు మిరియాల పొడి.
కారం పొడి అండి. కారం పొడి ఒక మూడు స్పూన్లు వేస్తాను అండి, బాగా ఘాటుగా ఉండని. అంతేనండి. ఇవన్నీ వేసేసి మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు పోసేసి గలగరిచ్చినాను. మిక్సీ జార్లో ఆ నీళ్ళండి. మిక్సీ జారు గలగరిచ్చి నీళ్ళు పోసినా అండి. కారం పొడి, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తాను. నీళ్ళు వేస్తాను, కర్రీ కదా కాబట్టి నీళ్ళు ఉండాలండి కర్రీకి. కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తాను అండి. నాకు కలర్ రావాలంటే బాగా ఇష్టం అండి ఫుడ్ కలర్ అంటే, అందుకు కొంచెం వేస్తాను. అంతేనండి. కొంచెం ఉడకబెట్టేసి మసాలా అంతా ఉడికేలాగా ఉన్నిచ్చేసి దించేస్తే కర్రీ అయిపోయినట్లండి. అంతలేక నేను పూరి చేస్తానండి. అన్నీ వేసేసి మూత వేసేసి కొంచెం సేపు ఉడకబెట్టేస్తానండి. చూడండి, పూరీ చికెన్ అండి. పూరీలు చికెన్ చూడండి, చాలా బాగుందండి. Thank you very much అండి చూసినందుకు.